ఆసిఫాబాద్ రెబ్బన్న మండలంలోని పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు చేతి గుర్తు జెండాలను, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడంతో అధికారిక కార్యక్రమాలకు పార్టీ జెండాలను నాయకులకు ఫ్లెక్సీలకు ఏర్పాటు చేయడం ఏమిటని కోవ లక్ష్మి ప్రారంభోత్సవ కార్యక్రమాలను బహిష్కరించడంతో టీఆర్ఎస్ శ్రేణులు రెబ్బనలో పల్లె దవాఖానా ప్రారంభోత్సవానికి వచ్చిన మంత్రి సీతక్కను అడ్డుకొని జై తెలంగాణ అంటూ నినాదాలు చేశారు.
మేడం గారు నమస్తే. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై తెలంగాణ. ఎంత ఒత్తిడి చేస్తున్నారు? మేడం గారు నమస్తే. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై తెలంగాణ.